గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోపసేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది, మాకు ఆదాయ వ్యయాలు ఇలా ఉంది, లేకపోతే మాకు ఏలినాటి శని జరుగుతుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది, అష్టమ శని రాబోతుందని భయపడుతున్నారు. అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారినా లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ విశ్వవసునామ సంవత్సరం వస్తున్న, గతంలో వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరం వచ్చిన, మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది, ఉండదని కాదు, ఇది గోచారంలో. కానీ మీ పర్సనల్ చార్ట్లో ఎలా ఉంది, అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు, ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం తెలియని వారు రాశివారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ముందుగా మేష లగ్నము, మేషరాశి. లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటే లేదా రాశి. అయితే ఇక్కడ ఇందులో నక్షత్రాలు కూడా ఉంటాయి, అశ్విని, భరణి, కృతిక ఒకటో పాదం. మొట్టమొదటిగా మనకి ఏంటంటే మన లైఫ్లో ఏదైనా ఒక రాంగ్ స్టెప్ పడుతుంది అంటే దాని అర్థం ఏమిటంటే మనం దాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడము, మనం ఏదో మానసికంగా స్థిరంగా లేకపోవడం వల్ల తీసుకునేటువంటి రాంగ్ డెసిషన్స్ ఉంటాయి. అలాంటప్పుడు మన జన్మ నక్షత్రం ఏదైతే అయిందో ఆ అధిష్టాన దేవతకు కనుక మనం ధ్యానం చేసుకున్నట్లయితే రాంగ్ డెసిషన్స్ జరగదు. అందులో ముఖ్యంగా చూసుకుంటే మేషరాశిలో మనకి అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం ఉంటుంది. అశ్విని నక్షత్రం వారు గణపతిని లేదా అశ్విని దేవతల్ని ఎంత ఆరాధిస్తే అంత మంచిది. భరణి నక్షత్రం వారు అమ్మవారిని మరియు దక్షిణం వైపు తిరిగి దక్షిణం వైపు ఒక దీపం పెట్టి యమధర్మరాజు దండం పెట్టుకుంటే, ఎందుకంటే భరణి నక్షత్రానికి అధిష్టాన దేవత యమ యముడు, అందుకే భరణి నక్షత్రానికి ఎటువంటి ముహూర్తాలు పెట్టరు. అలా నక్షత్రం మంచిది కాదని కాదు, అక్కడ బాగా అర్థం చేస్తాం. శుక్రుడు మంచి గ్రహం చెప్పాలంటే. శుక్ర సంబంధించినవన్నీ కూడా అంటే వాళ్ళకి క్రియేటివిటీ ఇవన్నీ కూడా బాగుంటాయి భరణి నక్షత్రం వారికి. అదేవిధంగా కృత్తికా నక్షత్రానికి అధిపతి అగ్నిదేవుడు అవుతాడు, అదేవిధంగా రవి అవుతాడు. కాబట్టి శివుణ్ణి ధ్యానంలో ఒక్క ఇరవై నిమిషాలు రోజు ధ్యానం చేసుకున్నట్లయితే అంటే అశ్విని వారి గణపతిని, భరణి వారేమో అమ్మవారిని, కృత్తికా వారు ధ్యానం చేసుకుంటే శివుణ్ణి చక్కటి ఫలితాలు వస్తాయి. దీంతో పాటు మీరు ఈ సంవత్సరం అంతా కూడా ఫైనాన్షియల్గా బాగుండాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, రెండో రెండో స్థానంలో గురువు వెళ్ళిపోతున్నాడండి ఇవన్నీ పట్టించుకోకండి. ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. ఇంకొక విషయం, మీకు పన్నెండులోకి శని వస్తున్నాడు మేషం వారికి, అమ్మో ఏలినాటి శని అయిపోతుంది ఇంకేముంటే అసలు ఇంకేమీ పనికిరాదు, ఇట్లాంటివి పట్టించుకోకండి దయచేసి. నేను మీకు ఒక పదివేల జాతకాలు చూపిస్తా, నిరూపిస్తా. ఏలినాటి శని ఉన్నప్పుడు కూడా బాగున్న జాతకాలు, అర్ధాష్టమి శని ఉన్నా బాగుంది. నేను చాలాసార్లు చెప్పాను ఏమంటే సీఎంలు పిఎంలు అయిందంతా కూడా ఏలినాటి శనిలోనే అయ్యారు. మోడీ గారు కానివ్వండి, అదేవిధంగా మనకి అష్టమ శని వచ్చినప్పుడు జగన్ గారు సీఎం అయినప్పుడు కానివ్వండి, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఏలినాటి శనిలోనే ఆయన పిఎం సీఎం అయ్యారని చాలాసార్లు చెప్పారు. కాబట్టి సీఎంలే చేసినటువంటి ఏలినాటి శని మిమ్మల్ని ఏం చేయదు, ఏం కంగారు పడకండి. జస్ట్ ఏంటంటే జస్ట్ జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త చూస్ చేయండి, ఈ ఇన్వెస్ట్మెంట్ కరెక్టా కాదా. ఇది ఒక్కటి మీరు కనుక మైండ్లో కరెక్ట్గా పెట్టుకొని చేయగలిగితే మీరు అద్భుతాలు సృష్టించగలుగుతారు. అలాగే మేషం వారందరూ కూడా సూర్యుడిని ఎక్కువగా ఆరాధించాలి. మరొకటి, ఇక్కడ మనకి కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే కనుక దశమాధిపతి పన్నెండులోకి వచ్చేసాడు. భయం, అమ్మో పన్నెండు పదవ అధిపతి పన్నెండులోకి వచ్చాడు ఏమిటి, ఏమీ లేదు. దూర ప్రాంతానికి వెళ్తే ఉద్యోగం అద్భుతంగా ఉంటుంది. కొన్ని ఎక్కువ ఖర్చులు ఉంటుంటాయి, ఏమి కంగారు పడక్కర్లేదు. ఆ ఖర్చులు తగ్గడానికి గోశాలకు వెళ్ళి గోవులకు బెల్లం తినిపించండి. అంటే మీ యొక్క ఖర్చు గోశాలకు వెళ్ళి గోవులకు బెల్లం తినిపించడం ద్వారా, పిడికెడు బెల్లం దేశీవాలి గోవు తినిపించడం ద్వారా ఆ రూపంలో దోషం పోతుంది, గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఏదో అయిపోతుంది, అమ్మో ఏదో అయిపోతుంది అనేటువంటి భయాల నుంచి ముందుగా ముందు బయటరండి. ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత ఏ నమః అనే మంత్రం అద్భుతంగా మీకు ధనయోగాన్ని తెచ్చి పెడుతుంది. ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి. మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు, ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో, ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుందేమో, ఇప్పటికైనా నా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు. కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి. ఏమిటవి అంటే, ఒకటి, ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసుకుని ప్రభావితం, అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అంటే మన కర్మ పూర్వజన్మలో ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మనకు శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము, గంధముతో భగవంతుని పూజించాలి. గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు. ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటంటే, ఇందులో బయటకు బాహ్యంగా కనబడేటువంటిది మనకి గంధము, గంధం అరగబావి చక్కగా మనం లం పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి అనేటి మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజల్లో. కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి, గురువు జ్ఞానానికి అధిపతి, గుర్తుపెట్టుకోండి.
అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది. మన శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి, అంతే కదా. అంటే ఏమిటి, జ్ఞానయోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది. అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో. గంధం ఎలా అయితే పూజ చేస్తావో గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది. అంటే మనకి విచక్షణ పెరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం ఏం చేయట్లేదు. అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటారు. అందుకే గంధము, ధూపము, దీపము, నైవేద్యము, పుష్పము, ఈ పంచోపచారాలు చేస్తుంటాం. అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి. మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు, మంచి మార్పు వైపు వెళ్తూ ఉంటుంది. ఇక రెండవ విషయం ఏంటంటే, మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి, ఎల్నాడు శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి. లేదండి నాకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం లేదు, చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. లేదా అది కూడా లేదు, పోనీ గణపతి, అది కూడా లేదండి కనీసం రావి చెట్టు ఉందనుకోండి. ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ కర్మ విపాకం లాంటి గ్రంథముల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పడం జరిగింది. కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి. రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నదైనా పర్వాలేదు, లేదా నరసింహస్వామి ఆలయం అయినా పర్లేదు, లేదా అమ్మవారి ఆలయం. ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి, ఇంకా వేరే కూడా చెప్పొచ్చు కదా, ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే, శని యొక్క ప్రభావాన్ని, మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది వీటికి ఉంటుంది. ఎందుకు అంటే ఈ దేవతా ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి, ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది. ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి, దాని గురించి టెన్షన్ పడకండి, చెప్తున్నాను నేను ఉదాహరణ. అది కోల్డ్, మీరు గమనించండి, ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి, వాళ్ళకి జలుబు చేయడం ఎక్కువగా, లేదా బద్ధకము, నీరసము, ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా. సరే తర్వాత చేద్దాం, పోస్ట్ పోన్ చేయడం. ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించింది, ఇది హీట్ రిలేటెడ్ సంబంధించింది. హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గుతుంది. అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు, ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేయండి, ఏదైనా గేమ్స్ ఆడండి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి, మార్స్ రిలేటెడ్ ఎనర్జీ పెరగాలి అనేటువంటి భావంతో. సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం, గోశాలకు వెళ్ళి గోవులకి ఏదైనా తినిపించడము, ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి మీ సేవ ఏదైనా చేయడం. ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు, లేకపోతే ఒక చిన్న కుండ ఒకటి పెట్టుకుని వాళ్ళకి నీళ్ళు కావాలంటే కూడా ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. పక్షులకి నీళ్ళను పెట్టడం, ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీరు ఏ రాసైనా, ఏ లగ్నమైనా, ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాలు మీరు పొంది తీరుతారు. శ్రీమాత్రే నమః.